నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు, అభిమానులందరూ కూడా గౌరవనీయులు శ్రీ కిమిడి కళా వెంకటరావు గారికి ఘన స్వాగతం అందిస్తూ ఉన్నారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. గౌరవనీయులు శ్రీ కిమిడి కళా వెంకటరావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో నందమూరి తారక రామన ఆశీస్సులతో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా చీపురుపల్లి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి ఉమ్మడి ఉమ్మడి అభ్యర్థిగా మన గ్రామానికి విచ్చేసిన సందర్భంగా గ్రామంలో ఉన్నటువంటి మహిళలు, అభిమానులు అందరూ కూడా గౌరవనీయులు శ్రీ కిమిడి కళా వెంకటరావు గారికి స్వాగతం పలుకుతూ ఉన్నారు. వారందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం.
కళా వెంకటరావు నాయకత్వం, కళా వెంకటరావు గారి నాయకత్వం, కళా వెంకటరావు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. మరి ఆయన చేసిన కార్యక్రమం ఏదైనా ఉందంటే అప్పుల అప్పారావు. ఈ అప్పుల అప్పారావు పన్నెండు లక్షల యాభై వేలు కోట్ల రూపాయలు అప్పులు చేశాడని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. రేపు జూన్ నాలుగున ఎలక్షన్లు అయిపోయాక ఆయన వెళ్ళిపోతాడు, కానీ మన నెత్తి మీద ఈ అప్పులు ఉండిపోతాయి. మరి ఈ అప్పులు దేనికోసం, ఎందుకోసం అని అంటే దేనికోసం మనకు తెలియదు. ఆ చేత్తో బటన్ నొక్కి పది రూపాయలు ఇస్తే ఈ చేత్తో వంద రూపాయలు ట్యాక్సులు పెంచాడు, ధరలు పెంచాడని మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. ఇలాంటి దగాకోరు ప్రభుత్వం మనకొద్దు, ఇలాంటి దగాకోరు పరిపాలన మనకొద్దు. అందుకు జగన్మోహన్ రెడ్డిని రాబోయే ఎన్నికల్లో బంగాళాఖాతంలో కలపాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. ఉప్పు ధర తగ్గిందా? పప్పు ధర తగ్గిందా? నూనె ధర తగ్గిందా? బట్టల ధరలు తగ్గాయా? సబ్బు బిళ్ళ తగ్గిందా? కుక్క సబ్బు తగ్గిందా? చెప్పుల ధరలు తగ్గాయా? అన్నీ పెరిగాయి. మరి బటన్ నొక్కిన పది రూపాయలే మనకు మిగిలింది. ఈ ధరలు పెరిగిపోవడం నూరు రూపాయలు మన జోబులో పోయిందని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను.